హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అక్క వాళ్ళ ఇల్లు. మేము ఎప్పుడో రావాల్సింది. చూడండి, ఇక్కడే షాప్ పెట్టుకొని ఉంది, చిన్న షాప్ ఇక్కడే అరేంజ్ చేసుకునింది. ఇది షాప్ మళ్ళీ చూపిస్తాను నేను. ఎంట్రన్స్లో చూడండి ఎంత బాగుందో, ఆడిటోరియంలో పెట్టినట్టు సూపర్గా ఉంది కదా. 1 ఇయర్ అవుతుంది ఇల్లు కట్టి గృహప్రవేశం చేసి. నేను ఫస్ట్ టైం వచ్చినాను. డోర్ చూడండి, వినాయక స్వామితో చేపించింది, చాలా బాగుంది. ఇదైతే ఎంట్రన్స్ హాలు. హాల్లో చూడండి ఎంత బాగా చేపించిందో.
లైట్ బుజ్జి ఈ పక్క సిస్టమ్ కాడ
ఎక్కడ ఫ్యాన్లో
వస్తాను, నన్ను చూపించద్దు.
దో అక్కడే ఇంటి ఓనర్ దిగుతా ఉంది చూడండి, సిగ్గుపెడుతుంది మా అక్క. చూడండి ఇల్లు ఎంత బాగా కట్టించిందో. ఇదైతే చాలా బాగుంది అక్క. గిఫ్టా నువ్వు తెచ్చుకోండి ఇదే.
నేనే తెచ్చుకున్నా బుజ్జి.
ఇది టీవీ ప్లేస్, స్పెక్స్ కింద స్టెప్స్ కింద ఇది అరేంజ్ చేసింది. చూడండి ఎంత బాగుందో. మా ఫ్యామిలీలో అంటే ఫస్ట్ టైం ఇలా ఈ మారి ఇల్లు కట్టింది మాత్రం మా అక్కే. ఒక ప్రౌడ్ ఉమెన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సింగిల్ ఉమెన్ అండ్ సింగిల్ మదర్గా ఇంత సక్సెస్ అయిందంటే మాత్రము అది ఆమె కృషి వల్లే. ఇది కిచెను. అక్కడంతా కూడా అది సెల్ఫ్లు పెట్టేసింది, సామాన్లు ఏం కనపడవు, అంతా నీట్గా ఉంటుంది. ఇవన్నీ ఆమె సామాన్లు. వంట ఏం చేయటం ఎక్కువ వంట ఇక్కడేంది లోపల. ఈ లోపల కూడా ఏదో బెడ్రూమ్, లైట్లు ఇదో ఇక్కడే బెడ్రూమ్, కిందనే ఒక బెడ్రూమ్ ఉంది. పైన పిఓపి, ఇక్కడ
నన్ను
డ్రెస్సింగ్ టేబుల్. లైట్లు తక్కువ ఉన్నాయి అక్క కదా.
ఇక్కడే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. బాత్రూమ్ కూడా బాగా క్లాస్గానే చేపించింది. ఇక్కడ ఒక విండో ఉంటుంది అవుట్ సైడ్ చూసుకోవడానికి. అది చూడండి ఎంత బాగా అసలు ఫ్లవర్ డెకరేషన్ సూపర్గా అసలు ఎంత బాగుందో.